హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇవి కొంకుడుకాయలు అందరికీ తెలిసే ఉంటుంది కదా. అయితే ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి సింపుల్గా ఉండే విధంగా కొంకుడికాయలు పొడి తయారు చేసి పెడితే మనం చక్కగా షాంపూ లాగానే నీటిలో కలిపేసుకుని తలస్నానం చేసేస్తారనమాట. చాలా హెల్తీగా ఉంటుంది అప్పుడు వాళ్ళ హెయిర్, జుట్టు ఊడడం, అలాగే జుట్టు తెల్లబడిపోవడం, జుట్టు అలాగే ఇక్కడ ఒత్తుగా కాకుండా పలచబడిపోవడం ఇలా ఉండవన్నమాట. చాలా హెల్తీగా ఉంటుంది. ఇంకా కుంకుడుకాయలు దొరకని వాళ్ళు ఇలా షీకాకాయలతోనైనా పొడి తయారు చేసి పెట్టుకుంటారు అని చెప్పి ఇది కూడా చూపిస్తున్నాను. ఈ రెండు కూడా చాలా హెల్తీ అండి. ఏది గొప్పదంటే ఏమి చెప్పలేమన్నమాట. సో రెండింటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో రెండింటిలో ఏదో ఒకటి తయారు చేసుకోండి, లేదంటే రెండు ఉంటే రెండు మిక్స్ చేసి కూడా వాడుకోవచ్చు మీరు. ఈ షీకాకాయలు వచ్చి ఆయుర్వేదం షాప్స్లో అమ్ముతున్నారు, అలాగే రైతు బజార్లో కూడా అమ్ముతున్నారు. ఇది తెచ్చుకున్న తర్వాత ఒకరోజు ఎండలో పెట్టండి. కొంచెం మెత్తగా లేకుండా ఇలా తెంపుతుంటే ముక్కలు అవుతున్నాయంటే ఎండలో పెట్టాల్సిన పని ఏం లేదు. చక్కగా ముక్కలు చేసేసుకోండి. ఇప్పుడు వెడల్పుగా కొంచెం బరువుగా ఉన్న గిన్నెలో వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని చిన్న మంట మీదనే అలా వేయించుకోండి. అంటే ఎక్కడైనా కొంచెం మెత్తగా ఉంటే మనకి గట్టిపడుతుంది. దానివల్ల మనకి ఏంటంటే పొడి అనేది సింపుల్గా అవుతుంది అనమాట. పది నుంచి పన్నెండు నిమిషాల పాటు అలా చిన్న మంట మీదనే కలుపుకోండి. చక్కగా ఇలా గలగలాడే విధంగా వేగుతాయి అన్నమాట. ఇక అంతగా కావాలంటే ఇలా చిన్న ముక్కని లంకా చిన్న చిన్న ముక్కల కింద తెగుతుంది అంటే మంచిగా వేగినట్లే మనకి మిక్సీ అయిపోతుంది. ఇంకా అది బాగా చల్లారబెట్టేసుకోవాలండి. చక్కగా ఇప్పుడు చల్లారిపోయిన తర్వాతన ఒక దాంట్లో తీసేసుకుని, ఇక్కడ నేనైతే వీడియో కదా అందంగా కనిపించడం కోసం ఇక్కడ ప్లేట్లోకి తీసేసాను. ఇంకా మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేసి చూపిస్తున్నాను. ఎక్కువ వేయొద్దు మిక్సీ జార్లో, ఇలా కొంచెం మాత్రమే వేసుకోండి. ఇవి గట్టిగా ఉంటాయి కాబట్టి మనం ముక్కలు కట్ చేసుకున్నాం అనమాట. చక్కగా ఇలా వడగట్టి దాంట్లో వేసేసి ఇలా జల్లించేసుకోండి. జల్లించుకునే జల్లెడ ఉంటే ఇంకా మంచిదనమాట. ఇలా జల్లించుకోగా వచ్చిన మురుము ఉంటుంది కదా, అది పక్కకు వేసేసుకోండి. ఇంకా సేమ్ ప్రాసెస్లో ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకుని ఇలా జల్లించేసుకుని, ఇలా జల్లించుకోక వచ్చిన ఈ మురుము ఉన్నది కదా, అంటే ముక్క ముక్కలు ఉన్నాయి కదా, వీటన్నిటిని మళ్ళీ లాస్ట్లో మిక్సీలో వేసేసి మిక్సీ పట్టేసుకుంటాం. ఇలా ఇలా జల్లించుకున్న మెత్తని పౌడర్ని ఇలా డబ్బాలో వేసేసుకుంటాం. పొడి డబ్బాలు, తడిలేని డబ్బాలు. మన పాతకాలంలో అయితే షీకాకాయలు నానబెట్టేసి ముందు రోజు తర్వాత రోజు తలస్నానం చేసేవారు. అది కూడా ఎలా వాడేవారో మీకు చూపిస్తాను ముందుగా. అలాగే ఇలా పొడి చేసేసుకున్నా కూడా మనకి సింపుల్గా ఉంటుందన్నమాట. జుట్టు చాలా బాగుంటుందండి ఇవి వాడడం వలన. ఇప్పుడు ఇలా పొడి చేసుకునే టైం లేదనుకున్న వాళ్ళు, పొడి చేసుకోలేని వాళ్ళు ఇలా ముక్కలు చేసేసుకున్నవి డబ్బాలో వేసేసుకుని ఇప్పుడు తలస్నానం చేసి ముందు రోజున బాగా మరిగించుకున్న నీళ్ళు ఇలా ఒక చిన్న కప్పు నీళ్ళు ఇలా గిన్నెలో వేసేసి మీ జుట్టు సైజుని బట్టి మగవాళ్ళకైతే ఇలా ఒక గుప్పిడి సరిపోతాయి, ఆడవాళ్ళకైతే ఒక గుప్పిడి వేసుకుని ఇంకొంచెం వేసుకోవాలి, జుట్టు పెద్దగా ఉంటుంది కాబట్టి.
మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు తల స్నానం చేసే రోజు అంటే తర్వాత రోజు అనమాట. ఇలా మూత తీస్తే మనకి ఇలా మెత్తబడి మంచిగా నానుతాయి అనమాట. మెత్తబడిపోయి మనకి ఇలాగ నలుపుతున్నప్పుడు చక్కగా చింతపండు గుజ్జులాగా ఇలా రసం వస్తుందన్నమాట. ఒక్కసారి అలాగా రసం తీసేసుకుని ఇలా వడగట్టేసుకోండి. అప్పుడు చెత్త పడకుండా ఉంటుంది మనం తల స్నానం చేసినప్పుడు. మళ్ళీ ఇలా వడగట్టుకున్న తర్వాత చింతపండు గుజ్జులాగా మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుని మరి కొంచెం రసం వస్తే ఇలా తీసేసుకోవాలి. అది కూడా వడగట్టేసుకోవాలి. ఇంతేనండి. పొడి చేసుకోలేని వాళ్ళు చక్కగా ఇలా ముందు రోజు బాగా మరిగిన నీటిలో వేసేసి తర్వాత రోజు ఇలా రసం తీసేసుకుని వడగట్టుకుని తల స్నానం చేసేయడమే. మనం తయారు చేసి పెట్టుకున్న ఈ షీకాకాయ పొడిని ఎలా వాడాలో చూపిస్తున్నాను. అంటే కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా. ఇలా మన ఆడవాళ్ళకైతే రెండు స్పూన్లు పడుతుందండి. ఇలా వేసేసుకుని ఇందులో కొంచెం వాటర్ వేసేసుకోండి. కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటే ఇంకా మంచిది. బాగా కలిపేసుకుని వడగట్టేసుకోవడం. ఇది కూడా ఈ పొడి అనేది తనలో పడకుండా ఉంటుందన్నమాట. మీరు ఎక్కడికైనా క్యాంప్స్ వెళ్ళినప్పుడు ఈ పొడి పట్టుకెళ్ళినప్పుడు ఏంటంటే ఇలా వడగట్టుకునేది ఉండదు కాబట్టి ఇలా ఒక మగ్గులో వేసేసి మనం పొడి వాటర్ పట్టేసుకుని చన్నీళ్ళే ఇలా బాగా కలిపేసుకుని కొంచెం ఒక్క నిమిషం ఆగితే ఆ పొడి అంతా కిందకి వెళ్ళిపోతుంది కదా, పైన వాటర్ అంతా తలస్నానం చేసేసి లాస్ట్ది వంపేసుకోవడమే, ఇంకా తల మీద పడకుండా ఆ పొడి అనేది. రెండు విధాలుగా మీకు చూపించాను కదా. ఇంకా నెక్స్ట్ వచ్చి కొంకిడికాయల పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కొంకిడికాయలు తెచ్చుకున్న తర్వాత కొంకిడికాయలు కొట్టేసి ఈ లోపల గింజ ఉంటుంది కదా, నల్లని గింజ, ఆ గింజ పైన తొక్క తీసేయాలన్నమాట, పెంకు. ఆ పెంకు మనకు ఉపయోగపడదు, అది పక్కకు పడేయాలి. ఈ పెంకు ఈ పెంకు లోపల ఈ పప్పు ఉంది కదా, ఇది చాలా మంచిది హెయిర్కి. ఒక వీడియోలో మంతిని సత్యనారాయణ గారు చెప్పారండి కుంకుడుకాయల పొడి ఎలా తయారు చేసుకోవాలో. ఆయన చేసి చూపించలేదు కానీ ఎలా చేయాలో విధానం చెప్పారు. నేను అది ఫాలో అయ్యి తయారు చేశాను. ఈ పెంకు ఈ కుంకుడుకాయ తొక్క చాలా హెల్దీ అండి. ఇంక ఈ గింజలతో మనకు పని లేదు, పక్కన పడేయడమే అవి. ఇప్పుడు వీటిని ఎండలో పెట్టాలండి. ఇవి వేడి చేసుకోవడానికి అవ్వదండి. ఇది జిగురు ఉంటుంది కదా, ఇంకా జిగురు అయిపోయి ముద్ద అయిపోద్ది అనమాట వేడి చేస్తే. అందుకోసమే ఇలా ఎండలో పెట్టాలి. నేనైతే ఒక గంట ఎండలో పెట్టానండి. ఇంకా కొన్ని ఎండలేదు, మీకు ఎండిన వాటితో పొడి చేసి చూపిస్తున్నాను. ఇలా ఉండాలన్నమాట, ఎక్కడా కూడా చెమ్మ ఉండకూడదు, తేమ అంటే తడి ఉండకూడదు అనమాట. ఇలా పొడిగా ఎండిపోయి ఉండాలి, అప్పుడే మనకి పొడి బాగా అవుతుంది కుంకుడుకాయలతో. ఇవి మిక్సీ పట్టేస్తే ఇలా మెత్తని పొడి అవుతుంది. ఇప్పుడు దీన్ని ఇలా జల్లించేసుకోవడమే.
ఇలా పొడి అయితే పిల్లలు ఈజీగా వాడతారండి, చిరాకు పడకుండా ఉంటారు. చెత్త అనేది తలలో పడదు కాబట్టి చక్కగా సింపుల్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి నీటిలో కలిపేసి వేసేసుకోవడానికి వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా వాడతారనమాట. జుట్టు తెల్లబడిపోవడము, జుట్టు ఊడిపోవడం ఇలా అవుతున్నాయి కదా. సో అలాంటివి రాకుండా ఉండాలంటే కొంచెం ఇవి మనం పాతకాలం అన్నీ ఎప్పటి నుంచైనా పిల్లలకి మనం స్టార్ట్ చేస్తే వాళ్ళ జుట్టు అనేది కొంచెం హెల్తీగా ఉంటుంది. మనం కూడా వాళ్ళతో పాటు వాడితే మన జుట్టు కూడా హెల్తీగా ఉంటుంది అనమాట. ఇలా ఎండిపోవాలండి. చూసారు కదా, కొన్ని ఎండలేదన్నాను కదా, అది ఎలాగ ఎండలేదు చూపిస్తాను మీకు, అంటే ఎలా ఉంటుందో తేమని చెప్పాను కదా. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు, నేను ఇంత క్లియర్గా చూపించడము. చూడండి, ఇది ఇలా చేతికంటే అంటుకుంటుంది కదా, ఇలా అంటుకోకూడదు అనమాట. అంటుకోని విధంగా ఎండిపోవాలి, అప్పుడే మనకు పొడి అవుతుంది. మళ్ళీ నేను ఎండలో పెడుతున్నాను. ఒక పూట పెడితే సరిపోతుందండి ఫుల్గా. ఇంక ఇలా పొడి పట్టుకున్న దాన్ని డబ్బాలో వేసేసుకుని ఒక స్పూన్ పెట్టుకోవడం అందులో. ఇప్పుడు ఇలా గోరువెచ్చని నీటిలో కానీ చన్నీళ్ళలో కానీ ఇలా మన జుట్టుకి సరిపడే విధంగా ఈ పొడి వేసేసుకుని కలిపేసుకుని షాంపూ లాగానే తల స్నానం చేసేయడమే. పిల్లలకి షీకాయ పొడైనా ఈ కుంకుడుకాయల పొడైనా వాడితే చాలా బాగుంటుందండి వాళ్ళ జుట్టు.
ఇది ఇలా బాగా కలిపేసుకుని షాంపూ ఎలాగైతే అప్లై చేస్తామో తలకి తలస్నానం చేసినప్పుడు ఆ విధంగానే కొంకిడికాయ పొడి వాటర్ అప్లై చేసుకుని తలస్నానం చేసేయడమే. మరి కొంకిడికాయ పొడి కానీ shikaya podi కానీ వాడుతూ తలస్నానానికి వారానికి మధ్యలో మీకు నచ్చింది ఏదో ఒకటి ఇక్కడ చూపించిన అప్లై చేయండి. జుట్టు మంచి హెల్తీగా ఉంటుందన్నమాట.
ఒక ఉల్లిపాయను గుజ్జు పట్టి ఆ రసంని మాడుకు పట్టిస్తే చాలా బాగుంటుందండి జుట్టు. ఇంకా అలాగే డాండ్రఫ్ ఉన్నా లేదంటే దురద వస్తున్న జుట్టు అస్తమానం ఇలా వేప గుజ్జు, వేపాకులు ఉంటాయి కదా, అవి మిక్సీ పట్టేసి ఆ గుజ్జు ఒక్క ముప్పై నిమిషాలు పట్టించి వాటి నీళ్ళతో తలస్నానం చేసేయడమే. అంటే నూనె పెట్టని జుట్టు మీద అప్లై చేయాలన్నమాట. ఇంకా కొబ్బరి నూనెలో కొంచెం ఆముదం కలిపి గోరువెచ్చని చేసి మాడుకు పట్టిస్తే జుట్టుకి, అంటే నైట్ మనం రాసేసుకుని కొబ్బరి నూనె తర్వాత రోజు తెల్లవారు తలస్నానం చేయాలండి, అప్పుడు జుట్టు హెల్తీగా ఉంటుంది. ఇంకా మెంతులు, అలాగే మెంతులు ఒక స్పూన్ వేసుకున్నారనుకోండి, నైట్ నీటిలో నానబెట్టేశారనుకోండి, తర్వాత రోజు ఆ నానిన మెంతులు ఒక రెండు స్పూన్ల పెరుగు, ఒక పది మందార పువ్వులు రేక మందారాలు, అలాగే ఒక గుప్పుడు కరివేపాకు మిక్సీ పట్టేసి ఒక ముప్పై నిమిషాల పాటు జుట్టుకు పట్టించి తలస్నానం చేస్తే చాలా బాగుంటుంది. వారానికి ఒక్కసారైనా ఇలా చేయండి. మరి నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. Thank you.